హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆషాఢం జాతర మొదలైంది. golkona జగదాంబికకు తొలి బోనం కూడా సమర్పించడం జరిగింది. శివసత్తుల పూనకాలు, పోతరాజుల విన్యాసాలు, ఘటాలు, పలహార బండ్ల ఊరేగింపులు, నెత్తిన బోనం పెట్టుకుని తరలి వచ్చే మహిళలతో బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. తొలి బోనం సమర్పించే గోల్కొండలో బోనాల పండుగ కోలాహలం మొదలైపోయింది. golkona కోటలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. డప్పు చప్పుళ్ళు, తీన్మార్ దరువులతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోయింది. పోతరాజుల వీరంగాలు, శివసత్తుల ఆటలతో జాతర శోభ సంతరించుకుంది. విశాలా బజార్లోని golkona పోలీస్ స్టేషన్ నుంచి మహంకాళి అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. బడా బజార్ అనంతాచారి ఇంటి నుంచి జగదాంబిక అమ్మవారి పూజ, ఉత్సవ విగ్రహాల ఊరేగింపును చేపట్టారు. లంగర్ హౌస్ నుంచి ప్రభుత్వం తరఫున సమర్పించే పట్టు వస్త్రాలు, తొట్టెలు పోతరాజుల ఊరేగింపుతో చాలా అద్భుతంగా ప్రారంభమైపోయింది. బంజారీ దర్వాజా నుంచి golkona సర్కారీ బోనం ఊరేగింపుగా వచ్చింది. ఇవన్నీ సాయంత్రం 4:30 నుంచి 5 గంటల మధ్య golkona కోట దగ్గరికి చేరుకున్నాయి. ఆల్రెడీ పోయిన ఆదివారం జరిగిపోయింది ఇదంతా. golkona జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో ఉత్సవాలు ప్రారంభమైపోయాయి. మళ్ళీ గోల్కొండలోనే చివరి బోనంతో ఉత్సవాలు ముగుస్తాయి. golkona బోనాలకు తరలివచ్చే భక్తుల కోసం కోటలో ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు. కోట ప్రారంభం నుంచి bonalu సమర్పించే ప్రాంతం దాకా తాగునీటి పాయింట్లు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేశామని హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆల్రెడీ వెల్లడించడం జరిగింది. ఆయన చెప్పారు. golkona కోట పరిసరాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు ఆరోగ్య శాఖ అధికారులు ప్రత్యేకంగా హెల్త్ క్యాంపులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోతే పండుగ జరిగే అన్ని రోజులు భక్తులకు ప్రభుత్వం కోటాలోకి ఉచిత అంటే golkona కోటలోకి ఉచిత ప్రవేశం కల్పించేసింది ఆల్రెడీ. సో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లు చేశారు. GHMC, police, health, traffic, electricity అధికారులు వీళ్ళంతా విధుల్లో పాల్గొన్నారు మొన్న ఆదివారం. ఇప్పుడు కూడా పాల్గొంటూ ఉన్నారు ఆల్రెడీ.
golkonda కోటలో మొత్తం 20 మొబైల్ టాయిలెట్లు, 5 హెల్త్ క్యాంపులు, 3 అంబులెన్సులు అందుబాటులో ఉంచడం కూడా జరిగింది. వృద్ధులు, వికలాంగులకు బ్యాటరీ వాహనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో అవసరమయ్యే అంబులెన్సును కూడా అక్కడ ఉంచారు సిద్ధంగా. సో అగ్నిమాపక శాఖ వారు మొబైల్ ఫైర్ ఎక్స్టింగ్షర్ను కూడా సిద్ధం చేశారు. సిద్ధం చేసి అక్కడ రెడీగా ఉంచడం జరిగింది. మొన్న పోలీసులు లంగర్ హౌస్ నుంచి golkonda వరకు పికెటింగ్లు ఏర్పాటు చేయడంతో పాటు మహిళా పోలీస్ టీంలను కూడా సిద్ధంగా ఉంచుకున్నారు. చాలా పకడ్బందీ ఏర్పాట్లు, భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని చర్యలు తీసుకున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరాజు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మొత్తం 9 పూజలు అందుకునే అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం జలమండలి భారీ ఎత్తున తాగునీటి ఏర్పాట్లు కూడా చేసింది. golkonda బోనాల పండుగకు తాగునీటిని అందించేందుకు హైదరాబాద్ మహానగర నీటి సరఫరా, మురుగునీటి పారుదల మండలి అన్ని ఏర్పాట్లను చేసేసింది ఆల్రెడీ పకడ్బందీగా బ్రహ్మాండంగా. హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి అధికారులు తెలిపిన వివరాల ప్రకారం కోట మెట్ల నుంచి ప్రారంభమై బోనాల వరకు వివిధ ప్రాంతాల్లో తాగునీటి పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగింది. వంట చేసే ప్రాంతంలో ఇందుకోసం డ్రమ్ములు, సింటెక్ ట్యాంక్స్లు, పంపులు, పైప్ లైన్లు, స్టాండ్లు కూడా సిద్ధంగా ఉంచారు. అప్పట్లో పైప్ లైన్ల ద్వారా నీటి సరఫరా చేశారు. అదనంగా నీటి ప్యాకెట్లు, గ్లాసులు అందుబాటులో ఉంచారు. నీటి క్యాంపుల సమీపంలో టెంట్లు ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. వాటిలో రామ్దాస్ బదీఖానా, చోటా బజార్, జిహెచ్ఎంసీ వార్డు కార్యాలయం, లంగర్ హౌస్లో తాగునీటి సౌకర్యాలు కూడా ఏర్పాటు అద్భుతంగా చేయడం జరిగింది. అలాగే ఆ పండుగ రోజు golkonda కోట పరిసర ప్రాంతాల్లో ఈ bonalu, చివరి బోనం గోల్కొండలో అమ్మవారికి సమర్పించేంత వరకు కూడా golkonda కోట పరిసర ప్రాంతాల్లో ఈ నెల రోజుల పాటు ప్రతి ఆది గురువారాల్లో ట్రాఫిక్ మళ్లింపు ఉంటుంది. కోటకు వచ్చే భక్తులు రామ్దేవ్ గూడ మక్కాయి దర్వాజా నుంచి వచ్చి రామ్దేవ్ గూడలో పార్కింగ్ చేయాలని అదనపు కమిషనర్ ట్రాఫిక్ తెలియజేశారు. లంగర్ హౌస్ నుంచి golkonda కోటకు వచ్చే భక్తులు తమ వాహనాలను ఫతే దర్వాజా వద్ద పార్క్ చేయాలి. 7 టూమ్స్ వైపు నుంచి వచ్చే వాహనాలను బంజారా దర్వాజా వద్ద ఆపాలని షేక్ పెటనాల సూచించడం జరిగింది. కోటలో మొత్తం 650 మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. వీరిలో 2 లా అండ్ ఆర్డర్ డీసీపీలు, ట్రాఫిక్ డీసీపీలు, 7 ఏసీపీలు, 25 మంది సిఐలు, 55 మంది ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, హోంగార్డులతో పాటు అశ్విక దళం, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, వీళ్ళంతా ఈ సిబ్బంది అంతా విధుల్లో ఉంటారు. చూశారు కదా, ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఇంత పనిచేస్తున్నారంటే మన సంస్కృతి అలాంటిది, మన భక్తి అలాంటిది, అమ్మవారి శక్తి అలాంటిది. సో అందరూ హ్యాపీగా ఈ నెల రోజుల పాటు బోనాల్లో చివరి బోనం గోల్కొండలో మళ్ళీ సమర్పిస్తారు. రేపు Secunderabad, తర్వాత lal darvaja, ఇంకా చాలా bonalu వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్క ఆదివారం జరుపుకుంటారు. సో ఈ బోనాల పండుగ అమ్మవారిని పాల్గొనండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా హాయిగా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you so much మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. Thank you so much. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.